భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాకలో రాత్రి వేళలో, రాత్రి ఇప్పుడు చూస్తుంటే 7, 7:30 అయినా 8 గంటల టైంలో కూడా ప్రస్తుత ఎంపీడీఓ గారు వెంకటేశ్వరరావు గారు దగ్గరుండి ఈ ఉప్పాక గ్రామంలో రహదారి ఆక్రమిత విస్తరణ పనులు తొలగిస్తున్న దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గ్రామస్తులందరి చాలా వరకు రోడ్డు విస్తరణ భాగంలో వచ్చిన ఇంటి గోడలు కూడా పడగొట్టుతున్న దృశ్యాలు ఇక్కడ మనం చూసాం. ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తూ ఉన్న ఆ దృశ్యాలు కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఒకే కొలత ఉండాలని ఇక్కడ కోరడం జరుగుతుంది. ఇక్కడ మనం ప్రతి చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఇంటి గోడలు సైతం పడగొట్టిన సందర్భాలు ఇక్కడ మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇదే కొలత ఎంతవరకు తీస్తారు, ఎంత దూరం కొనసాగుతుందని గ్రామస్తులు ఎంపీఓ గారిని, ప్రస్తుత ఎంపీడీఓ వెంకటేశ్వరరావు గారిని కూడా అడుగుతూ ఉన్నారు. గ్రామస్తులు ప్రశ్నించే దృశ్యాలు కూడా ఇప్పుడు మనం చూసాం. ఉప్పాక గ్రామంలో ఇది ప్రధాన రహదారి. సారు పరిశీలిస్తున్నారు ఎంపీడీఓ గారు. ఇక్కడ రాత్రి సారు ఇక్కడ ఉండి వీటిని పరిశీలిస్తున్నారు. రాత్రి వేళలో సైతం తన విధులు నిర్వహిస్తున్నారు. ఆ దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎటువంటి ప్రమాదాలు రహదారి విస్తరణ గతంలో డిఎల్పిఓ గారు వచ్చినప్పుడు, సుధీర్ గారు వచ్చినప్పుడు ఇక్కడ గ్రామస్తులందరూ కంప్లైంట్ ఇవ్వడంతో ఆ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, జిల్లా పంచాయతీ అధికారి ఆదేశాల మేరకు ఈ పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ మన దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళలో సైతం జేసీబీల సహాయంతో ఈ యొక్క విస్తరణ పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇంత రాత్రి అయినా కూడా ఇక్కడ విస్తరణ పనులు చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఉప్పాక గ్రామంలో
నాకు ఎందుకు మీరు పోతే మాకు వస్తుందా?
గ్రామంలో ఉన్న ఇక్కడ పినపాక మండలంలో ఉన్న సరాసరిగా ఉన్న ఒక 16 నుంచి 17 మంది సెక్రటరీలు ఈ ప్రాంతంలో విధులు నిర్వహిస్తున్నారు. రాత్రి వేళైనా కూడా ఇక్కడ చూస్తున్నప్పుడు మనం గోడ పడగొట్టే దృశ్యాలు మీద రావు, తప్పక తప్పుకోండి. గోడ పడగొట్టే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో రోడ్డు ఆక్రమణ కొలతలు ఉపేక్షించేది లేదని సారు డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు. అదే కొలత ఇక్కడ మనకి కొనసాగిస్తూ ఉంది. అక్రమార్కుల గుండెల్లో సింహస్వప్నంలా పినపాక ఎంపీడీఓ గారు తయారయ్యారు. మరి ఈ విస్తరణ పనులు ఎన్ని గ్రామాల్లో కొనసాగుతాయని కూడా వీక్షించి చూడాల్సింది. ఇంకా మనం ఇదే పరిస్థితి ఇంకా ఏ ఏ గ్రామాల్లో కొనసాగిద్ది అనేది కూడా తెలియదు. కానీ ప్రతి గ్రామంలో ఇక్కడి నుంచి అయినా సరే ఇల్లు నిర్మించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రోడ్డు విస్తరణ పనులకి R&B వాళ్ళు తెలుసుకొని లేదా గ్రామ పంచాయతీ సిబ్బందిని తెలుసుకొని ఆ క్రమంలో నిలుపుకుంటేనే ఇల్లు ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచి నిర్మాణాలు సరే వెనక్కి అనుకోవాలని మనస్ఫూర్తిగా SBNEWS కోరుకుంటాను.